ఏం చేస్తున్నావు నువ్వు? అయ్యో సిగ్గు. ఓ ఈ మెత్తకు పంపేయాలి కానీ. చెల్లు నీ కొడుకు. చెల్లా నీ కొడుకు కోడిని తిప్పలు పెడుతుండు. చెల్లా కిస్ చేస్తుండ్రా, కిస్ పెడుతుండు లిప్ లాకు. నీ కొడుకు లిప్ లాక్ పెడుతుండు చెల్లి.
వద్దు శ్యామా,
దాన్ని నిందా అని చగో
మూతి పెట్టిన బాబా
వాళ్ళ అత్త పంపిస్తా. అవి చూడు, అది అది చావా చిన్న పిల్లకాడానికి కూడా సపోర్ట్ చేస్తలేదు.
పొడిచేగాల. ఓయ్ కొట్టకు దాదా. నిజంగా కొన్ని కోళ్ళు అయితే పొడుస్తాయి.
పొడుస్తాయి. పిల్లగాడని సపోర్ట్ చేస్తలేదు. దాని మూతి చూడు ఎంత కొషగా ఉందా.
అదే మంచిగా నిద్రపోయిందిగా కోడి. అమ్మో లేచే నిద్రపోయింది అనగానే. ఓ షామి వద్దయ్యా.
నీ కొడుకు అట్లా చేస్తుండు. లేపు రాని, లేపు లేపు.
ఖుషి నోరు నోరు తీస్తుండు పాప. ఆడ చూసిండుగా నోరు ఓపెన్ చేసి నీళ్ళు పోస్తుడు. అయ్యో తొక్కొద్దు. సారీ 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 చెప్పు, సారీ సారీ.
పోతున్నావా? వస్తావా నానా? అయా
అబ్బా.
రే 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 రే, నీ అక్క నిన్ను ఇట్ట కాదు, ఇగో మీ నాయన కాడికి పోతా. ఇగో ఇగో అటు చూడు, నీదేనా కోడి? ఏయ్, నీదేనా? అరే
కవర్ పట్టు.
మీ నాన్నేం పూజ చేస్తుంటే నువ్వేం ఈడ ఇట్లా అల్లరి. మీ అత్తకు పంపిస్తా వీడియో, యూట్యూబ్లో పెట్టుకుంటుంది మంచిగా, బయట బ్యాక్గ్రౌండ్ అన్నీ పెట్టేసి. ఎట్ట చేస్తున్నావు చూడు, అది ఎక్కుతావు ఇది ఎక్కుతావు, నీకు నచ్చినట్టు తిరుగుతావు కదరా బొడ్డోడా. అరే అరే అరే, అది తీయకరా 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 తీయకరా. ఇంక బా మీ డాడీ కాడికి పో, మీ డాడీ కాడికి పోతురా నడు. ఇంబో మీ డాడీ కాడికి పో, ఏం చేస్తున్నావు మీ డాడీ కాడికి పో. పాపా పా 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 పా, ఏడి మీ డాడీ ఏడి? పా పా.
ప్లేట్ తెచ్చుకుంటా. రైస్ కొంచెం లేదు. 12:30కి వెళ్ళినాం, అందుకే.